శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక శుభప్రదమైనటువంటి సమయం అనేది ఇప్పుడు నడుస్తోంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. వ్యాపారం రేపటి రోజున సాఫీగా సాగుతుంది. కొన్ని గందరగోళ పరిస్థితులు ఎదురైనా కానీ వాటి నుండి మీరైతే బయటపడతారు. జీవిత లక్ష్యం పట్ల స్పష్టత మీకైతే వస్తుంది. ఇతరుల మాటలను మీరైతే పట్టించుకోవద్దు. కలహాలకు మీరైతే దూరంగా ఉండాలి. ఆత్మీయులతో సమావేశం అవుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక ప్రగతికి అనువైన కాలం నడుస్తోంది. అత్యుత్తమ నిర్ణయాలు మీరైతే తీసుకుంటారు. గ్రహదోషం వల్ల కొన్ని చికాకులు ఎదురు కావచ్చు. అయినా ఆత్మస్థైర్యంతో అధిగమిస్తారు. ప్రత్యర్థుల విషయంలో దూకుడు వద్దు. సంయమనం అనేది అవసరం. ఒత్తిడిని జయిస్తారు. ఉద్యోగ బాధ్యతలలో జాగ్రత్త తప్పదు. ఆదాయ మార్గాలు విస్తరించుకుంటారు. అదృష్టం వరిస్తుంది. గత అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోండి. ఆధ్యాత్మిక సాధన అవసరం. ఉద్యోగంలో సంతృప్తికరమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపార లాభదాయకంగా సాగుతోంది. సమాజ సేవలో పాల్గొంటారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. శుభాలు జరుగుతాయి. ఉద్యోగంలో పదోన్నతి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. బలమైన సంకల్పంతో ముందుకు సాగండి. ఆత్మీయుల సహకారం అందుతుంది. ఉపకార బుద్ధితో వ్యవహరించండి. ప్రశంసలు అందుతాయి. ఆర్థికంగా బలపడతారు. సంపదల్ని సద్వినియోగం చేసుకోండి. ఓ శుభవార్త వింటారు. రేపటి రోజున కార్యసిద్ధి కనిపిస్తోంది. దీర్ఘకాలిక ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి. ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారంలో సృజనాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మనోబలం మిమ్మల్ని ఉన్నతంగా నిలబెడుతుంది. సున్నితమైన విషయాలలో జాగ్రత్తగా స్పందించండి. క్షణికావేశం మంచిది కాదు. కొన్ని శక్తులు నిరుత్సాహపరిచే ప్రయత్నం చేసినా మీదైన మార్గాన్ని వదిలిపెట్టకండి. రేపటి రోజున ఉద్యోగులకు అశాంతి, మెంటల్ టెన్షన్లు ఎదురైనా కానీ మీ పనులను మీరైతే తప్పక పూర్తి చేసుకుంటారనే చెప్పుకోవాలి. వ్యాపారంలో సరిగ్గా లాభాలు అనేవి లేకపోవడం జరగచ్చు. మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది ఈరోజు తప్పక పొందుతారు. ఇక మీరు పనిచేసే చోట అలాగే ఇంట్లో ఒత్తిడి మిమ్మల్ని కొంత కోపోద్రిక్తులుగా చేస్తున్నటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు సన్నిహితంగా ఉండే అసోసియేట్లతోనే అభిప్రాయ భేదాలు తెచ్చుకుంటారు. ఇక కుంభరాశి వారికి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ ఆరోగ్యం చక్కగా మారుతుంది. ఈ రాశి వ్యాపారులకు అనుకున్నట్టుగా సమయం అనేది సాగబోతోంది. రియల్ ఎస్టేట్లో తగిన సొమ్మును మదుపు చేయాలి అనుకునే వారికి మీ ప్రణాళికలు రేపటి రోజున తప్పక ఫలిస్తాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి ఉద్యోగ నిపుణులకు నూతన అవకాశాలు వస్తాయి. ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.